ఎల్బీ నగర్ నియోజకవర్గం roshan doula colony లో సరైన వసతులు లేక నీటి సమస్యతో అల్లాడిపోతున్నామని, మహానగరంలో ఉన్న ఈ కాలనీ పట్టించుకునే నాదుడే లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నలభై సంవత్సరాలుగా ఈ కాలనీ సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నాయని, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో తమ సమస్యలను పరిష్కరించుకుంటే ఓట్లు వేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. తరపు పేరుతో ఇక్కడి కాలనీ ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించకుండా అధికారులు, నాయకులకు ఏం పట్టనట్టు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. రియల్టర్లకు, రాజకీయ నాయకులకు, బడా బాబులకు రంగారెడ్డి కలెక్టర్లు సమయం ఇస్తున్నారు, కానీ బలహీన వర్గాల ప్రజల సమస్యలు చెప్పుకోవటం కోసం వస్తే సమయం ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
సర్వే చేసి లేఅవుట్ కడీలు మొత్తం ప్లాట్ చేసినప్పటి నుండి నేను ఇక్కడే నేను స్థానికంగా ఉన్నా. ఎన్నో ప్రభుత్వాలు మారినాయి కానీ మా సమస్యలు మాత్రం అప్పుడు ఎట్లా ఉందో ఇంకా బాగుండే అప్పుడు, ఇప్పుడు అంతా కన్నా అధ్వానంగా తయారైంది. కాబట్టి ఈ పోరాటం చేయడానికి మేము నిర్ణయించాం. వరకు ఇంటింటికి రెండు వేల లీటర్లు నీళ్ళు ఇస్తామన్నారు ప్రభుత్వం, గత ప్రభుత్వంలో. మాకు రెండు వందల నీళ్ళు కూడా గతలేవు. వాటర్ సమస్య పెద్దది. మాకు సిటీకి ఇంత దగ్గరలో వేరే పక్కకు పోతే యాభై వేల గజం జాగుంది. డెవలప్మెంటు మాకు చుట్టూ వాళ్ళు ఇంతకుముందు ఈ డిఆర్డిఎల్ అప్పుడు లేకుండే, కాలనీ ఉన్నప్పుడు డిఆర్డిఎల్ లేదు. తర్వాత పది సంవత్సరాల తర్వాత కాలనీ డిఆర్డిఎల్ ఇవతలకు వచ్చింది. అది వచ్చినాక ప్రైవేట్ ల్యాండ్ అవతల కొన్నారు వాళ్ళు. ఇంకా కొని మధ్యాహ్నం మాది గుండకాయ లెక్క మాది అయింది, అంతర్భాగం శరీరం అంతా వాళ్ళది అయిపోయింది. ఆ మధ్యాహ్నం మేము రావాలంటే పోవాలంటే ఇప్పుడు బ్యారిగేట్లు కూడా వేస్తారు.
లేకపోవడం అత్యంత బాధాకరమైన విషయం. కాలనీ ఏర్పడిన తర్వాతకి రక్షణ శాఖ సంస్థలు ఈ ప్రాంతంలో వెలిసి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రైవేట్ ల్యాండ్స్ని ఆక్యుపై చేసి ఈ ప్రాంతాన్ని కూడా భద్రతా కారణాల వల్ల ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి రెండు వేల నాలుగు నుంచి ప్రయత్నాలు చేస్తూ అధికార రాష్ట్ర ప్రభుత్వ అధికారులతోనే రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతూ వస్తున్నారు. ఇటు విషయమై పలుమార్లు మరి రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు డిపాజిట్ చేసినప్పటికీ మరి కాలనీ తరలింపు ప్రక్రియను వేగవంతం చేయకపోగా మరి ఈ ప్రాంతంలో ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో జీహెచ్ఎంసీ ఎలక్షన్లో రెండు వేల పదిహేను సంవత్సరంలో ఎలక్షన్స్ బైకాట్ చేసి మా నిరసనను వ్యక్తం చేసిన అప్పుడు జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ గారు వచ్చి ఇక్కడికి సమస్య పరిష్కారం చేస్తామని హామీ, స్పష్టమైన హామీ ఇచ్చి ఇప్పుడు దశాబ్ద కాలం అవుతున్నా ఇప్పటికి కూడా సమస్య పరిష్కారం చేయలేదు. కాబట్టి నెలన్నర ప్రాంతం ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ ఉంది కాబట్టి మల్కాజ్గిరి ప్రాంతంలో గతంలో మరి రేవంత్ రెడ్డి గారిని ఇక్కడ మేము ఓట్లేసి గెలిపించినాం. డిఫెన్స్ కమిటీలో మెంబర్గా ఉన్నారు. గత ప్రభుత్వంలో బంగారు telangana లో మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఈ ప్రజాపాలనలో అయినా కనీసం న్యాయం జరగాలి.